2 సార్లు వేసాం సార్.
2 సార్లు ఏమో ఆయిల్ వేసినవి.
ఆయిలు, కేకు కలిపేసాం.
అవును.
ఒక్కసారి మట్టుకు అవి మీరు మిక్స్ పంపించారు, ఆ మిక్స్ వేసాం.
ఈడ కూడా చూడరా, మెచ్యూర్ అయిన దాంట్లోనే పూత వస్తాయి, లేత దాంట్లో రాదు.
అవును, మెచ్యూర్ అయినా లేత దానికి రాదు, మెచ్యూర్ అయితేనే వస్తుంది.
ఇది కూడా తెలవదా? ఇప్పుడు పైన వచ్చేది కొబ్బరి, ఇది బాగా వస్తాయి రంగా. ఇప్పుడు పూత వచ్చినాయి కదా, అది ఆగుతాయి, అది ఆగుతాయి.
ఫుల్ గెలలు వస్తున్నాయి.
ఓ సెట్లు ఆగినాయి, ముందుకు వచ్చినాయి అన్నీ అవన్నీ కాయలు ఎంత పచ్చగా ఉన్నాయి చూడు. ఇప్పుడు ఇది కూడా వేసేస్తారా తర్వాత?
ఇది వేసాం, రెండే
అంటే ఇది ఒకసారి ఎక్స్ట్రా పడ్డాయి, ఇదేమో ఒకసారి తక్కువ పడ్డాయి, అవతలైతే వేయలే.
ఎక్స్ట్రా ఎక్స్ట్రా పడింది, తక్కువ పడింది. వేయలేదు.
ఈ సెట్లు అయితే గ్రీనెస్ ఫుల్గా వచ్చింది.
ఇది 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 మంచి ఇది ఉంది. దీంట్లోనే సరిపోవట్లేదు దానికి. మనం కోట కొంచెం ఎక్కువ పెంచాలేమో అనుకుంటున్నాం. కొంత పడినే డైరెక్ట్గా పడినాయి.
పడినది బాగానే పడ్డాయి.
ఇప్పుడు ఆ చెట్లు ఏమనండి, ఆ చెట్టు ఆ చెట్టు ఆ చూడండి, ఆ చెట్లు బాగా పడిన దానికి బాగానే ఉంది.
ఇంకా ఆ సెట్ కానీ ఇంకా ఆ సెట్ కానీ ఎంత ఎంత గ్రీనెస్ ఉన్నాయి చూడండి. ఇది అయితే ఆ పైది వస్తున్నాయి చూడండి, అది బాగా రావచ్చు, పైది రావచ్చు.
పైకి వస్తున్నాయి. అంటే మళ్ళీ ఒక కోట పడితే బాగుంటుంది.
ఇచ్చి పంపిస్తా.
2 సార్లు వేసాం సార్.
2 సార్లు ఏమో ఆయిల్ వేసినవి.
ఆయిలు, కేకు కలిపేసాం.
అవును.
ఒక్కసారి మట్టుకు అవి మీరు మిక్స్ పంపించారు, ఆ మిక్స్ వేసాం.
ఇప్పుడు ఇది మొత్తం ఎన్ని మొక్కలు నాకు అది చెప్పు నువ్వు.
దాంట్లోనే మిక్స్ ఉంది. ఇది ఈ బిట్ వరకు మొత్తం వచ్చేసి
నువ్వు ఈ మొక్క ఈ మొక్క రెండు దీంతో కలిపి చెప్పు నాకు.
1800 ఉంటాయి.
2000 అనుకో. ఇప్పుడు ఏం చేయాలంటే 200 బ్యారెలు పంపించాలి. 200 తల సాముకు మనకు 100 అవుతుంది.
అవును సార్.
50 50 మైక్రో న్యూట్రియన్స్ పంపించేస్తే సరిపోతుంది ఒకసారి.
ఆయిల్ విత్ ఎట్లా వాటర్లో కలిపి ఇంకేం
ఇంకా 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 ఎరువురు ఏమి వేయద్దు, ఆయిలే నీళ్ళ కలిపి పోసేయి. ఒక సెట్కు 100 ml.
ఒక చెట్టుకి 100 ml 10 లీటర్ల నీళ్ళలో కలిపి పోసేయటమేనా?
నువ్వు 10 లీటర్లు పోసుకున్నా సరే 1 లీటర్
1 లీటర్ ఆయిల్ 10 లీటర్ల నీళ్ళు పోసి చెట్టుకు 1 లీటర్ కాడికి పోసి నీళ్ళు పెట్టాయి.
ఇంకంతే.
అంతే, 10 లీటర్ల నీళ్ళు 1 లీటర్ పోసేసి 10 లీటర్ మొక్కలు పోసేస్తే అయిపోతుంది.
10 మొక్కలు కోసేస్తే అయిపోయాయి. నువ్వు ఏ మొక్క కన్నా సరే ఈ మొక్కకు ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టుకో,
ఈ మొక్కైనా ఆ మొక్కైనా.
ఏ మొక్క అయినా అదే లెక్క.
అదే లెక్క. అదే ఇది నీకు దానికి కొద్దిగా వేరే నుంచి కొంచెం దూరం తోసి పోసుకున్నా సరే.
ఓకే,
దీన్ని డీకంపోజ్ బ్యాక్టీరియా వేసేయకూడదు.
వేసేస్తాం.
వేసినావా అదిగా అవ్వడం వేరే, మీరు డీకంపోజ్ బ్యాక్టీరియా వేసేది.
వేస్తాం. డీకంపోజ్
వేసేసి ఇంత బెల్లపు నీళ్ళని చల్లేసామంటే ఇంకా
బెల్లపు నీళ్ళు ఒక్కటి చల్లలేదు.
లేకపోతే ఆయిల్ వేయి, బెల్లపు నీళ్ళకన్నా ఆయిల్ ఇంకా స్పీడ్గా అవుతాయి.
ఆ!
ఇప్పుడు మనం పూర్వీకం ఏం చెప్పామంటే ఎండ, గాలి, నీళ్ళు చీపి చెప్పి పెట్టాం. ఇప్పుడు మేము బ్యాక్టీరియాలు ఏమైనా ఇచ్చినా కానీ ఒక 20 కిలోల పశువుల ఎరువుల్లో ఒక 2 కిలోల బెల్లం వేసి ఓ 6 రోజుల నుంచి మళ్ళీ వేయండి అని చెప్పేవాళ్ళము.
అవును. అది బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది.
అదేమో డెవలప్ ఎక్కువ అయ్యేందుకు చీపులో ఎక్కువ అవుతుంది అనే ఉద్దేశం మీద చెప్పాము.
తీపి తీపి మీద డెవలప్. అవును. అవును. అవును.
మనకు తెలిసో తెలవకన్నా ఏం చేసామంటే ఆయిల్ వాడుకుంటారా ఆయిల్ వాడుకుంటారా అన్నాం. ఇప్పుడు దానికన్నా ఇంకా ఎక్కువ ఆయిల్ డెవలప్ అయినాయని చెప్పి ఇప్పుడు బయట దేశ రీసెర్చ్ అంతా చెప్తున్నాయి అన్నమాట.
ఓకే.
మనమేమో గుడ్డిగా ఏమో మనసులు కొవ్వు పుట్టుతున్నాయి కదా, మొక్క వేస్తే ఎట్లా ఉంటుంది అనే ఉద్దేశం మీద మనం చెప్పాము.
వేస్తున్నాం.
అది ఇప్పుడు సైంటిఫిక్గా ప్రూవ్ అయింది.
ప్రూవ్ అయింది.
అందుకోసం నువ్వు ఆయిల్ ఊరికి అట్ట పలసగా చల్లుగా ఉన్నా సరే నీళ్ళ కలిపి కూడా పూత బాగానే వస్తుంది.
ఆ! ఓ పూత బాగానే ఉంది. పూత బాగానే. ఇదే ఒకటే కొంచెం ప్రాబ్లం ఏంటంటే వీటిని కింద కొంచెం ఇచ్చేయాలి.
ఫుల్ ఉంది.
ఆ షూట్స్ తీసేయాలి. తీసేస్తాం. ఆ కింద షూట్స్ తీసేస్తే గ్యాప్ ఎక్కువ ఉండి కొంచెం ఫ్లవరింగ్ వస్తుంది.
కింద సూట్స్ తీసేయి. ఇగో ఈ షర్ట్ను మీరు ఏం చేయాలంటే జామ సెట్ అయినా ఏ సెట్ అయినా కానీ దీనిలో కొద్దిగా బరువు వేసి దీన్ని ఇట్లా అని పెట్టాలి.
ఆ! ఆ! హ్మ్. ఆహా! ఓకే. అయ్యా! ఎక్స్‌పోజ్ అవుతుంది. సన్ ఎక్స్‌పోజ్ అవుతుంది.
అయ్యి ఎక్కువ పూతలు వచ్చి నేను
పోతే పోతే. అందుకనే వీటి తలకాయలు కట్ చేస్తాం. మొత్తం ఇది పైకెళ్ళేది తలకాయలు కట్ చేస్తే సన్ ఎక్స్‌పోజ్ అవుతుంది.
తలకాయలకి నువ్వు కట్ చేసిన ఇది ఒక టెక్నాలజీ.
వంచటం వల్ల అది
ఏడైనా వంచడం వల్ల ఏమవుతాయంటే సూర్యదేశంని చూసి పోవాలని చెప్పి ఎగురులు పెట్టుకుంటాయి.
పోవాలని చూస్తాం. అవును.
చాలా పూతలు వస్తున్నాయి స్వామి.
పూత పూత బానే ఉంది. పూత బాగా
ఇంత పూత ఏంది ఏం ఫుల్లుగా వచ్చినాయి, కానీ దీన్ని తిండి కావాలి.
ఫుల్లుగా వస్తుంది.
అదే
పూత వచ్చేది వచ్చేస్తాయి,
ఫుల్లుగా కావాలి, లేకపోతే రాలిపేసుకుంటుంది.
పూత వచ్చేస్తది.
వచ్చేది వచ్చేస్తాయి, నిలపాలి.
దాన్ని ఆ పింద నిలపాలి.
నిలపాలంటే బలం పెట్టాల్సిందే. దానికి సరిపోని బలం పెడితే
ఇగో ఏంటో ఏం పూతలు
మొత్తం పోతాయి.
ఈడ కూడా చూడరా, మెచ్యూర్ అయిన దాంట్లోనే పూత వస్తాయి, లేత దాంట్లో రాదు.
అవును. మెచ్యూర్ అయినా లేత దానికి రాదు. మెచ్యూర్ అయితేనే వస్తది.
ఇది కూడా తెలవదా?
అదే
మునగ చెట్లను ప్రూనింగ్ చేసేయండి అని అంటున్నారు.
అవును.
ప్రూనింగ్ చేసినామనుకో అది మెచ్యూర్ అయ్యేదాకా దానికి పూత రాదు.
పూత రాదు.
మెచ్యూర్ అయిన తర్వాత పూత వస్తాయి.
పూతొస్తది.
ఎందుకు సపరేట్గానే వదిలిపెట్టినామనుకో దాని వాతావరణ అనుకూలం వచ్చేటప్పుడు కొనాల పూతలు వస్తాయి, కాయలు కాస్తాయి.
మొత్తం వస్తది. మొత్తం వచ్చేత్తది. అవును.
మన ప్రూనింగ్ అనేది నేచురల్గా అగెనిస్ట్ కాదా?
అవును.
మీరు చేయాల్సిన పని అంతా ఏంది, దానికి కావాల్సిన తిండి నీళ్ళు అవి పెట్టుకున్నామనుకో సూర్యదశమి దొరకాలి.
అంతే.
ఇట్లా మొత్తంగా పెట్టుకున్నాం సాంగ్ సూర్యదశమి దొరకలేదు అనుకో పూత ఉండేది కూడా పెద్ద ఖాతకు కూడా రాదు.
అంతే.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.